Hello friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు నేను పెసరట్టు అయితే నేనైతే ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకైతే చూపిస్తున్నాను. ముందు రోజు నైటే డిసైడ్ అయ్యాను అనమాట. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్టు వేద్దామని, ఇంట్లో పెసలైతే ఉండినాయి. సో పెసలైతే నానపెట్టేద్దామని నైట్ పడుకునే ముందు వచ్చేసి 1.5 కప్పు పెసలైతే తీసేసుకొని ఈ పెసల్లోనే ఒక చిన్న టీ స్పూన్ కాదు, ఒక చిన్న టేబుల్ స్పూను బియ్యం అయితే వేసుకున్నాను. ఈ పెసల్ని బియ్యంని మంచిగా వాష్ చేసుకొని ఈ పెసలు మునిగేంత నీళ్ళైతే పోసుకోవాలి. మునిగేంత నీళ్ళైతే పోసుకోవద్దండి, కొంచెం ఎక్స్ట్రానే పోసుకోవాలి. అవి మార్నింగ్కి నానేసరికి పైకి వచ్చేస్తాయి అనమాట. సో పైనున్న పెసలు ఏమవుతాయంటే నానదు, అందుకని పోసుకునేటప్పుడు మునిగేంత కాకుండా కొంచెం నిండుగా పోసుకోండి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగా పోసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆ నీళ్ళన్నీ వంపేసి మంచిగా ఒకసారి మళ్ళీ కడుక్కొని ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని ఒక చిన్న ఇంచు అల్లము, ఒక పచ్చిమిరపకాయ అయితే ఇలా తుంచి వేసేసుకొని మంచిగా మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం మిక్సీకి వేసిన తర్వాత ఒక రౌండ్ ఇందులో కొంచెమే వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదండి. వాటర్ అనేది ఎక్కువగా వేస్తే అది పెసరట్టు అనేది మనకు సరిగా రాదు. పిండి ఈ విధంగా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అంతా మొత్తం మిగిలిన పెసల్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అందులోనే ఒక చిన్న అల్లము, పచ్చిమిర్చి ముక్క వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. ఈ పెసలు, ఈ నానబెట్టిన పెసలు అయితేనేమి, మొలకెత్తిన పెసలు అయితేనేమి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఈ పెసలలో వచ్చేసి మనకు ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఇందులో కే విటమిన్ ప్లస్ మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడన్నా ట్రై చేస్తూ ఉండండి, బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్లోకి కానీ. మొలకెత్తిన పెసలు అయితే ఈవినింగ్ స్నాక్లోకి అయితే తినొచ్చు. సో ఈ విధంగా మంచిగా మిక్సీకి వేసుకోవాలి పిండి అంతా. మిక్సీకి వేసిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. దోశ కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలో అంతవరకే వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మరీ పలచగా వేస్తే రాకపోవచ్చు దోశ. సో కొంచెం థిక్గానే నేనైతే ప్రిపేర్ చేస్తాను. సో పిండి అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఆ తర్వాత పెసరట్లోకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే అల్లం చట్నీ అయినా బాగుంటుంది, బట్ నేనైతే ఎక్కువగా పల్లీ చట్నీనే చేస్తాను. మా ఇంట్లో మా పిల్లలు అందరూ వచ్చేసి పల్లీ చట్నీనే ఎక్కువగా ఇష్టంగా తింటారు. సో దీంట్లోకి పల్లీ చట్నీని అయితే చేస్తున్నా. సో పల్లీలు అయితే కొంచెం ఒక చిన్న కప్పు తీసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్, కొంచెం కారంకి మనం స్పైస్ ఎంత తింటామో అంత కొంచెం పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న టీ స్పూను జీలకర్ర, ఒక చిన్న చింతపండు, చిన్న చిన్న పీస్ చింతపండు వేస్తే చాలు, మరి ఎక్కువ వేస్తే పులుపు అయిపోద్ది. సో వీటిని కంప్లీట్గా సిమ్లో పెట్టి మంచిగా వేయించుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. వీటన్నిటిని నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసి మిక్సీకి అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసి మిక్సీకి అయితే వేసుకున్నా. ఆ తర్వాత ఈ చట్నీని అంతా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం పోపు అయితే పోపు పెట్టి పోపు వేసాను. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకొని పోపు వేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. సో పెసరట్లోకి పల్లి చట్నీ అయితే చేసేసాను. ఇంక ఇప్పుడైతే మనమైతే పెసరట్టు అయితే వేసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఇది దోశ పెనం అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది మాది ఐరన్ పెనం కాబట్టి ఒకసారి ఆయిల్ అప్లై చేసి నీట్గా ఒకసారి అలా టిష్యూతో అయితే తుడిచేసాను అనమాట, దోశ బాగా లేసి వస్తుందని. ఇప్పుడు ముందుగా మనం పెసరట్టు వేయడానికి ముందు పిండిని అయితే ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత గరిటెతో పిండి తీసుకొని దోశ మాదిరిగా పోయాలి. అయితే దోశ పెనం బాగా వేడిగా ఉండాలి. దోశ పెనం వేడిగా లేకపోతే దోశ అంటుకుపోతుంది, దానికి పిండి అంటుకుపోద్ది. ఆ తర్వాత చుట్టూ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోండి. పైన కొంచెం, పైనుంచి కొంచెం కొద్దిగా వేడైన తర్వాత, కాలిన తర్వాత మళ్ళీ ఇటువైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట దోశని. మెల్లగా యువతలకి ఫ్లిప్ చేసుకోండి. ఏదేమైనా ఫస్ట్ దోశ అయితే సరిగా రాదు. ఇది నా ఒకదానికైనా అందరికీ అలాగేనా చెప్పండి. ఫస్ట్ దోశ కానీ, ఫస్ట్గా వేసే దోశ కానీ, ఫస్ట్గా కాల్చే చపాతీ కానీ సరిగానే రాదు. ఎందుకనో అది మళ్ళీ మేబీ హీట్ ఎక్కువ సరిపోదేమో మేబీ, నాకు తెలిసి అందుకే ఉండొచ్చు. ఇలా దోశ అయితే పోసేసాను. అలాగే మళ్ళీ దోశలు ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని దోశలు మంచిగా ఇలా పోసుకొని మంచిగా కాల్చుకొని తినేయచ్చు. ఈ పెసరట్టులోనే మనం ఉప్మా పెట్టుకొని తినొచ్చు. అలాగే పైన కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి పెసరట్లోకి. అంతేనండి, నేను చేసిన పెసరట్టు అయితే ఇంతే సింపుల్గా ఇలా చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.